పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గంలోని దాచేపల్లి బ్రాహ్మణగడ్డలో విద్యార్థులకు ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు సర్టిఫికెట్లను అందజేశారు. మదర్స్ ఇస్లాహుల్ బానాత్ అరబిక్ బాలికల పాఠశాలలో 5 సంవత్సరాల హలీం కోర్స్ పూర్తయిన సందర్భంగా సర్టిఫికెట్లు పంపిణీ జరిగింది. అనంతరం ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ జిల్లాలోని పలు నియోజకవర్గాల్లో ఉన్న మదర్సాలో పలువురు విద్యార్థులు చదువుకుంటున్నారన్నారు. ముస్లిం సోదరులతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు.
అరే జర సరుకోరే ఇస్తున్నారు కదా మీరు మా పుట్టోళ్ళు.
అదేవిధంగా మదర్సా యాజమాన్యం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి పదే కోసంగా కోరుచున్నాం. అదేవిధంగా ఈరోజు కార్యక్రమాలున్నా కానీ మా కోసం మీరు టైం కేటాయించి మా బాలబాలికల్ని ఆశీర్వదించడానికి అభినందన వచ్చినందుకు అందు ద్వారా మరి ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
సోదరులు దాచేపల్లి నగర పంచాయతీ కౌన్సిలర్ షరీఫ్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఈరోజు ఒక పవిత్రమైన కార్యక్రమం మదర్సాలో చదువుకొని ఈరోజు 2000 మంది పైగా విద్యార్థులు సర్టిఫికెట్లు తీసుకునే కార్యక్రమం. మనం చూస్తే పల్నాడులో పిడుగురాళ్ళు కానీ, తురకపాలెం కానీ, మందకర కానీ చాలా దాచేపల్లిలో పెద్ద ఎత్తున మదర్సాల్లో పిల్లలు చదువుకుంటున్నారు. దానికి పెద్దలు కూడా పెద్ద ఎత్తున సహకరించి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఆ అల్లా ఆశీస్సులతోని పూర్తి చేసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ముస్లిం సమాజంతో నాకున్న అనుభవం 31 సంవత్సరాలు. 94లో మీ అందరి ఆశీస్సులతో ఎమ్మెల్యేగా అయిన నేను వరుసగా 7 సార్లు ఈ నియోజకవర్గంలో పోటీ చేశాం. ఈ సుదీర్ఘ కాలంలో చాలా కార్యక్రమాలు పిడుగురాల్లో షాదీఖానాలు, మదర్సాలు, మసీదుల నిర్మాణం, అదేవిధంగా నియోజకవర్గంలో మీరు పిడుగురాళ్ళు చూస్తే 50 లక్షల సొంత డబ్బులతోని బ్రహ్మాండమైన ఈద్గా కూడా కట్టించాం. అదేవిధంగా మనకు కూడా ఇక్కడ 2 ఎకరాలు నారాయణపురంలో ఈద్గా అప్పుడు 14-19 మధ్య అక్కడ కూడా స్థలం ఇచ్చాం.
ఏ కార్యక్రమం మరి కావాలన్నా ఎప్పుడు కూడా మనం ఒక సోదరుడుగా మీకు అండదండలుగా ఉన్నాను, మీరు కూడా నాకు అలానే ఉన్నారు. చాలామంది అడిగారు, నేను 14-19 ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక ముస్లిం సోదరుడు జీవితంలో హజ్ యాత్రకు వెళ్ళాలనే కోరిక ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కానీ వెళ్ళాలంటే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి. మనం ఎన్నో రాజకీయాల్లో కార్యక్రమాలు చేశాం. మనం ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందంటే ఆ రోజు మనం కూడా దాదాపు 47 మందిని ఒకరికి 1,00,000 రూపాయలు ఇచ్చి హజ్ యాత్రకు పంపించాం. ఎన్నికలప్పుడు కూడా చూస్తే మరలా గెలిచిన తర్వాత మరలా కార్యక్రమం కొనసాగుతుందని చెప్పి కూడా చెప్పాం. అదే ప్రభుత్వం కూడా మనం చూస్తే మేనిఫెస్టోలో పెట్టి హజ్ యాత్రకి వెళ్ళి ముస్లిం సోదరులకి ప్రభుత్వం కూడా 1,00,000 రూపాయలు ప్రకటించింది. మనం గురజాల నియోజకవర్గ